హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అలాగే ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలాగున్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఫ్రెండ్స్ అలాగే ఈరోజు వచ్చిందును బేస్తవారము ఇరవై ఆరో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోల్ కోలార్ మార్కెట్ టమోటా ధరలు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు క్వాలిటీ టమోటా డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ ఈరోజు టాప్ అండ్ టాప్ మూడు వందల యాభై రూపాయలు కోలార్ మార్కెట్ చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు కోలార్ మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ